టాలీవుడ్ బాక్సాఫీస్ని ఈ దసరాకి దడ పుట్టిస్తానంటూ బాలయ్య రెడీ అవుతున్న తరుణంలో ఒక పెద్ద సవాలే వచ్చి పడింది. మరి వీరమల్లు పవర్ స్టార్ నుంచి ఈ సవాల్ ఎదుర్కోవడం బాలయ్య వల్ల అవుతుందా అంటూ నెట్టింట వార్తలైతే వైరల్ అవుతున్నాయి. ఇక సంక్రాంతికే కాదు, ఏ పండక్కైనా సరే బాలయ్య పవర్ స్టార్ సినిమాలు పోటీకి రావడం అనేది ఎప్పుడూ జరగని విషయం. అయితే ఇప్పుడు ఈ దసరాకి బాలయ్య పవర్ స్టార్ ఇద్దరు కలిసి రాబోతున్నారు. బాలయ్య నటిస్తున్న అఖండ టూ, పవర్ స్టార్ నటిస్తున్న ఓజీ సినిమాలు ఒకే రోజు థియేటర్లో రిలీజ్ అయ్యి సందడి చేయడానికి రెడీ అయిపోతున్నారు. టాలీవుడ్ లోనే తెలుగు సినిమాకి ప్రాఫిట్ సీజన్ గా ఒకటిగా ట్రీట్ చేసే దసరా సందర్భంగా ఈ రెండు సినిమాలు సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయడానికి గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు. దీంతో దసరా పండక్కి బాక్సాఫీస్ వద్ద సందడి మామూలుగా ఉండదని ఫిలిం వర్గాల నుంచి వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి.
నీ నెత్తురు కోసం ఎగబడే కత్తులతో ఒకడు కాసుకొనున్నాడబ్బా.
బిడ్డ అంతలేదు, సప్పుడు జర గట్టిగా చేయమను.
ఎందుకంటే రెండు సినిమాలు కూడా వెనక్కి తగ్గట్లేదు. ఎవరికి వారు సైలెంట్ గా వర్కౌట్లు చేస్తూ రిలీజ్ డేట్ కి మూవీలను సిద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా అనుకున్న తేదీకి తమ సినిమాలు రిలీజ్ అవ్వాలనే పట్టుదలతో పనిచేస్తున్నారు. ఇప్పటికే ఓజిన్ షూటింగ్ పూర్తిగానుంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు చిత్ర బృందం. అందుకే సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ డేట్ పక్కా అని డైరెక్టర్ చెప్పుకొస్తున్నాడు. అదే సమయంలో ఇప్పుడు అఖండ టూ చివరి దశలో షూటింగ్ జరుపుకుంటుంది. ఒక సాంగ్ మాత్రమే మిగిలి ఉందని చెప్పుకొస్తున్నారు. ఇది కూడా ఆగస్ట్ ఫస్ట్ వీక్ లో కల్లా కంప్లీట్ చేస్తారనే టాక్ వినిపిస్తుంది. రీసెంట్ గా భద్రాచలంలో జరుగుతున్న షూటింగ్ లో బోయపాటి సీను కీలక అప్డేట్ ను ఇచ్చేశారు. సెప్టెంబర్ ఇరవై ఐదున నందమూరి అభిమానులకు అసలైన దసరా పండుగ చేస్తారంటూ ఆయన భారీ ఉత్సాహాన్ని నింపే అప్డేట్ ని ఇచ్చేశారు. దీంతో అఖండ సీక్వెల్ రిలీజ్ డేట్ విషయంలో క్లారిటీ వచ్చేసింది. మొత్తానికి బాక్సాఫీస్ వద్ద హై ప్రొఫైల్ షో వార్ జరగనుందని ట్రేడ్ పండితులు సైతం చెప్పుకొస్తున్నారు. మరి బోయపాటి సీను భద్రాచలం సాక్షిగా ఇచ్చిన అప్డేట్ తో అయితే ఫిలిం ఇండస్ట్రీలో భారీ హైప్ క్రియేట్ అయింది. అయితే ఈ దసరాకి బాలయ్య పవర్ స్టార్ మధ్య భారీ ఫైట్ నెలకొననుందని సినీ వర్గాల నుంచి వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి. మరి ఈ ఫైట్ లో ఎవరు విజయం సాధిస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.